సచివాలయం సగం పోయింది. అన్ని సైడ్ పట్టుకునేటివి గోడలు అన్ని
అవి కొంచెం దాన్ని లేకుంటే పెరకపోతారు ఇవాళ
కాదనా?
అన్ని పెరకపోతారు.
రేపు.
ఎవరంటే ఎవరు, ఏ వాళ్ళంటే ఎవరు వస్తారు రాత్రి.
సింటెక్స్ వస్తే ఏమైనా ప్రాబ్లం
పలగొడతారు.
పగల కొడతారు. ఇప్పుడు ఏ ఎవరు ఇళ్ళల్లో వాళ్ళు ఉంటారు, రాయి రాయేసి పోతారు.
ఇప్పుడు ఆ తెలుగు గేర్లో సింటెక్స్ ఉంది, పగిలిపోయింది, దాన్ని మార్చాలని ఇప్పుడు దీని లెక్కనే చేయాలని,
ఇట్లాంటి
దీని లెక్కన
ఈ లెక్కనే
ఇదే మంచి రింగ్ వేసి కట్టేయండి ఊకే.
అది కాదు, అది కాదమ్మా.
ఇంకా
సింటెక్స్ కంటే దీన్ని ట్వంటీ రింగ్ వేసి కట్టించేది ఇది.
ఆ, అది బెస్ట్ చూడండి. ఇంకా
కానీ ఇంకోటి ఏంటంటే ఇది ఏమన్నా ఫాల్ట్ ఏదైనా చిన్న ప్రాబ్లం ఉంటే కన్నా దీన్ని అడ్జస్ట్మెంట్ చేసి చేస్తారు.
లేలేనా నీళ్ళన్నీ క్లీన్ చేసి పాకర తీసేసి దాన్ని కింద సిమెంట్ చేపిస్తే నీట్గా తయారు.
ఉమ్.
నీట్గా అంతేలేనా? కింద ఒకటి అది సిమెంట్ చేపించి నీట్గా చేపించి
ఆ, అంత ఉండదు.
కిందంతా నీట్గా ప్లాస్టింగ్ చేపించి
లేదా దానికి ట్యాంక్ క్లీన్ చేపించి చేయాలి.
ఏ- ప్రతిసారి పాకర క్లీన్ చేయడానికి కష్టం. అదైతే సింటెక్స్ అయితే ఏం అవసరం లేదు, పాకర ఏం పేరుకోదని.
సింటెక్స్ పలిగిపోతే నీళ్ళు రావమ్మా. ఒకసారి పలగొట్టారనుకో సింటెక్స్ ఏం చేస్తావు?
అది పలిపోతేలేమ్మా, ఇదే బాగుంది
బొక్క పడితే
ఇప్పుడు దీనికి అది కాదమ్మా,
కానీ చాలా బాగుంది.
చాలా చాలా బాగుంది.
మన వరకు చాలా బాగుంది.
వేస్తారు ఇక్కడ అడవి ప్రాంతంలో ఉంది,
అది ఒకటేనా ఇంకేమన్నా మనకి సమస్యలు ఏమన్నా ఉంటే చూడని
ఆ అడవి ప్రాంతం దాకా ఉంది.
అడవి ప్రాంతంలో ఉంది
ఎవరంటే ఎవరు వస్తారు, ఏ ఏ వాళ్ళంటే ఏ వాళ్ళు వస్తారు.
వేరే వాళ్ళు ఎవరంటే ఎవరు వస్తారు, పగలగొట్టిపోతే మళ్ళీ తలకాయ నొప్పి.
అంతేనా? ఆ? ఏది ఇట్లా రాండి, ఏదో మీరు వెనకుండి మాట్లాడకండి.
ఇది. ఇనుప పైపులు తీసి ఇనుప పైపులు తీసి
ఇది మూడు రోజులకు ఒకసారి ఒకటే కాలిపోతుంది.
ఇది ఈరోజు చేస్తారమ్మా.
ఆ మీకు చేసినా మళ్ళీ ఫోర్ మొన్న రోజుకు మళ్ళీ కాలిపోతుంది.
ఆ ట్యాంక్ కానీ పలిగిపోయింది.
ఎందుకు ఎందుకు కాలిపోతుంది?
అది ఈడ పెట్టినారు కదా, ఇది ట్రాన్స్ఫారం ఆడికి ఉన్నందుకు ఎక్కువ కరెంటుకి
ట్రాన్స్ఫార్మర్ దగ్గర ఉందానికి కాలిపోతుందని.
ఫీజు పోతుంటది, కాలిపోయింది చేయాలంటే పొద్దుముకు చేయలేరు.
సచివాలయంకి ఇదే, ఇక్కడికి ఇదే.
సచివాలయంకి ఇదే ఇదే ఇది అంతా గేరికి అంతా అదే
అంటే ఫీజు ఫీజు ఎగురుతుంటుందేమో, మోటార్ కాలిపోతుందా?
ఫీజు పోతుంటది.
మోటార్ది ఒకటే అయిపోతుంది.
మోటార్ కూడా దాన్ని కేబుల్ వచ్చింది, కాలిపోతుంది అనమాట ఒకసారి.
అది లోడ్ ఎక్కువైంది, గేర్కి అదే వచ్చింది, సచివాలయంకి అదే వచ్చింది, ట్యాంక్కి అదే వచ్చింది.
అది కాదమ్మా, ఇప్పుడు అది కాదు,
మోటార్ కాలిపోతే మీరు నెల రెండు నెలలైనా చేయలేరు మీకు.
ట్యాంక్
చేయలేరు. అది కాదు, ఇప్పుడు అది కాలిపోతుంది అది కాదు, ఫీజు
మోటార్ కాలిపోయిందంటే
ఆ ఫీజు పోయినా ప్రతిసారి వచ్చేకి వాళ్ళకైనా కష్టం అవుతుంది కదా ఒకటేసారి.
పోతుంది. అదే అదే ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఇప్పుడు దీని సమస్య ఏందని కరెంటు వాళ్ళని పిలుచుకొని మాట్లాడతారు.
ట్యాంక్ అంతా కాలిపోయింది, అది పోయింది మొత్తం.
కరెంటు వాళ్ళు చెప్తారు ఇది ఎందుకోసం ఫీజు పోతుందని చెప్పి అంటే వాళ్ళు చెప్తే దాని ప్రకారంగా ఫాలో అవుతారు.
వాళ్ళు ఏమన్నారు, కరెంట్ అది లోడ్ ఎక్కువైందమ్మా మీకు అని అంటున్నారు.
కరెంటు వాళ్ళ
ఆ లోడ్ ఎక్కువ అవుతుంది మీ గేర్ లైట్ అన్ని పోయింది.
ట్యాంక్ బాగుంది కదమ్మా.
ఆహా నీళ్ళన్నీ కింద కాలిపోతాయి,
ఇదంతా పగిలిపోయింది. కింద పగిలిపోయి కాలిపోతుంది. పెద్ద ట్యాంక్ ట్యాంక్ పెద్దదైనా కానీ
అంత పాకర అంత పోయి డ్రైనేజ్ అయిపోయింది. ఏమంటే ఈ- ఈ సీనన్న అంతా క్లీన్ చేసినాడు.
పెడాస్తలేమోనా అదే పెడాస్తలు పెడాస్తలేమో
అవులే
ఒకసారి పిల్లలు మిషన్ వేసుకుని లోపలికి ఎక్కి పాకర అంతా తీసి ఉండాలా, లేకపోతే బ్లాక్ అయిపోయింది అంటే.
అంతే దానికి ఈ వల్ల అట్లనే
లాక్ వేస్తే
ఆ ఇది వద్దు, రబ్బ
ఉండేటి.
కాదు కదా, లాక్ ఏం కాదు కదా.
అది పెట్టేయండి, సింటెక్స్ పెట్టేయండి, అన్ని గేర్లో పెట్టినారు కదా అలాగే.
మీ గెర్లు అన్నట్టు
ఇప్పుడు ప్రతి గేర్లో సింటెక్స్ పెట్టినారు కదా, అట్లా సింటెక్స్ పెట్టండి, మాకు బెస్ట్ అవుతుంది. ట్యాపులు అన్ని రిగిపోయినాయి. ఏమంటే మేము ఆ- అన్నగా వేరే వేసినాడు,
మన మా ఇంటికాడ చేస్తుంటే తెచ్చేసినాడు సీను.
వేరే వాళ్ళ.
సింటెక్స్.